హైదరాబాద్లో కుక్కల బారి నుంచి ప్రజల్ని రక్షించడం కోసం Blue Cross, మిషన్ రాబిస్ సంస్థలు ముందుకొచ్చాయి. జీహెచ్ఎంసీ సహకారంతో వీధి కుక్కలు, పెంపుడు Pets కు వ్యాక్సినేషన్ చేస్తున్నారు. కుక్కల కోసం ప్రత్యేకంగా మొబైల్ హాస్పిటల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి హైదరాబాద్లో వీధి కుక్కలతో పాటుగా పెంపుడు Pets కి కూడా ఆయా సంస్థల సభ్యులు వ్యాక్సిన్లు వేస్తున్నారు. రాబీస్ సోకకుండా ఉండాలంటే కుక్కలు కరిచినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రపంచ రాబీస్ నివారణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయనున్నారు. ఇందులో భాగంగా ఈ మొబైల్ హాస్పిటల్స్ లో Pets కు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు, అసలు హైదరాబాద్ లో ఎన్ని వేల కుక్కలున్నాయి, అవి కరిస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పటి వరకు ఎన్ని కుక్కలకు వ్యాక్సినేషన్ చేశారు అనే అంశాలను షెల్టర్ డైరెక్టర్ ఎన్ఎస్కే కుమారి Swecha News తో పంచుకున్నారు. కుమారి గారి ఇంటర్వ్యూను మీరు కూడా చూసేయండి.
కూర్చోబెట్టి ఇక్కడ ఈ డిస్ప్లే ఇస్తారు.
ఓకే.
ఎక్కువ మంది అంటే కనుక బయట కూర్చోబెడతారు, బయట టీవీ వస్తుంది, అక్కడ డిస్ప్లే చేస్తారు వాళ్ళకి. అంటే ట్రైనింగ్స్ అంటే థియరీ క్లాసెస్ ఇక్కడ ఉంటాయి, ప్రాక్టికల్ క్లాసెస్ అక్కడ ఉంటాయి. ఇందులోనే వాష్రూమ్ ఉంటుంది, ఇక్కడ మైక్రోస్కోప్ ఉంటుంది, ఇది ఆటోక్లేవ్. ఓకే, ఇవి కెనల్స్ అన్నమాట, పోస్ట్ ఆప్ కెనల్స్ అంటారు. సర్జరీ అయ్యాక ఇక్కడ పోస్ట్ ఆప్ పెడతారు. పోస్ట్ ఆప్ అంటే ఎనస్థీషియా నుంచి బయట వచ్చే వరకు. తర్వాత మళ్ళీ కెనల్స్ లలో Dogs ని షిఫ్ట్ చేస్తారు. ఇది మొబైల్ యూనిట్ అంటారు, అంటే అక్కడే ఆపరేషన్ చేస్తారు.
ఓకే.
రూరల్లలో ఎక్కువ పల్లెటూళ్ళల్లో అక్కడ యూనిట్స్ ఉండవు కదా ఆపరేషన్ థియేటర్లు అవి, అక్కడ ఇలాంటి యూనిట్ పెట్టి సర్జరీస్ చేస్తారు అనమాట.
అవును.
కొన్ని కెనల్స్ పెట్టుకొని. ఇందులోనే ఎక్స్రే కూడా ఉంటుంది, ఆపరేషన్ దీనిపైన చేస్తారు. ఇక్కడ డెంటల్ యూనిట్ ఉంటుంది. సిలిండర్ లేకుండా ఆక్సిజన్ యూనిట్ అన్నమాట. ఇది సిలిండర్ ఏమి ఉండదు దానికి, లేకుండా ఆక్సిజన్ యూనిట్ ఇది.
ఓకే.
ఆక్సిజన్ కూడా ఇక్కడే ఉంటుంది అనమాట, ఏదన్నా ఎమర్జెన్సీలో దానికి పెట్టడానికి. ఆ ఇక్కడ ఫోకస్ ల్యాంప్ కూడా ఉంటుంది. ఇది ఎక్స్రే యూనిట్. డాక్టర్ వైభవ్ అని ఆయన మిషన్ రేబీస్ నుంచి వచ్చారు.
ఓకే.
ఆ నరేష్ ఏమో మున్సిపల్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు. కమిషనర్ గారు, మేయర్ గారు, ఆల్ మున్సిపల్ కౌన్సిలర్స్ అందరూ కూడా, కార్పొరేటర్స్ అందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ హెల్ప్ తోటే మేము చేయగలుగుతున్నాము. ఇది ఏంటంటే A W B Animal Welfare Board of India and W H O వాళ్ళు డిసైడ్ చేసిన దాని ప్రకారమే చేస్తున్నాం అనమాట.
ఓకే.
Two thousand twenty three dog rule strictly వచ్చింది. అదేంటంటే ఏబిసి ఆర్వీ చేయాలనేది, animal birth control and anti rabies vaccination. Animal birth control ఏమో ఆల్రెడీ రన్ అవుతూ ఉంది ప్రోగ్రాము. ఇది వ్యాక్సినేషన్స్ అనేది వేటికైతే ఆపరేషన్ అయిపోయి ఒక సంవత్సరం అవుతుందో దానికి సంవత్సరం తర్వాత మనము వ్యాక్సినేషన్ ఇవ్వాలన్నమాట.
Okay.
ఆ పార్ట్ ఆఫ్ లో మనము వ్యాక్సినేషన్ డ్రైవ్ చేస్తున్నాము. Twenty eighth twenty eighth September World Rabies Day. ఆ వరల్డ్ రేబీస్ డే సందర్భంగా మేము గత పదమూడు రోజుల నుంచి వ్యాక్సినేషన్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నాము.
Oh! Okay.
పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి. ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక్కొక్క రోజు చేసుకుంటూ వస్తున్నాము.
Okay. Very good.
ఆ పార్ట్ Of లో ఇవాళ మేము బండ్లగూడ సెలెక్ట్ చేసుకున్నాము. బండ్లగూడలో ఉన్న Dogs అన్నిటికీ కూడా వ్యాక్సినేషన్స్ చేయాలని చెప్పేసి, అంటే ప్రివెంట్ రేబీస్ వ్యాక్సినేషన్ అంటారు ఇది. ఈ ప్రివెంట్ రేబీస్ వ్యాక్సినేషన్ చేపిస్తున్నాము. మున్సిపల్ వాళ్ళ సపోర్ట్ తోటే మేము చేయగలుగుతున్నాము. ఇక్కడ పబ్లిక్ రెస్పాండ్ కూడా బాగుంది. టోటల్ ఫైవ్ టీమ్స్ వర్క్ చేస్తున్నాము. ఫైవ్ టీమ్స్ లో ఏంటంటే ఫోర్ టీమ్స్ ఏమో ఆల్రెడీ గల్లీలకు వెళ్ళిపోయి అక్కడే డాగ్ ని క్యాచ్ చేసి అక్కడే స్టెరిలైజేషన్ చేసి, అదే సారీ, అక్కడే వ్యాక్సినేషన్ చేస్తున్నారు.
ఓకే.
అక్కడే క్యాచ్ చేసి వ్యాక్సినేషన్ చేసి అక్కడే వదిలేస్తున్నారు అనమాట.
వదిలేస్తా. ఓకే.
ఇక్కడేమో ఒక క్యాంప్ లాగా పెట్టాము. ఆ క్యాంప్ లో Pet ఓనర్స్ అంటే పెంపుడు కుక్కలన్నీ ఇక్కడికి వస్తున్నాయి. మేము అక్కడ వ్యాక్సినేషన్స్ చేస్తున్నాం.
అంటే వీధి కుక్కలతో పాటు పెంపుడు కుక్కలకు కూడా కూడా అన్ని వ్యాక్సినేషన్స్ ఇవన్నీ ఫ్రీనా?
పెంపుడు కుక్కలకు కూడా వ్యాక్సిన్స్ ఇస్తున్నాము. రేబీస్ అనే జబ్బు రాకుండా ఫ్రీగానే చేస్తున్నాము.
పే కాస్ట్ ఏమైనా ఉందా? అన్ని ఫ్రీ.
ఫ్రీగానే Mission Rabies, W V S, Blue Cross of Hyderabad కలిసి మున్సిపాలిటీ వాళ్ళతో కలిసి మేము చేస్తున్నాం అనమాట. మున్సిపల్ వాళ్ళ సపోర్ట్ తోటి Mission Rabies, W V S, Blue Cross of Hyderabad collaborate అయ్యాయి.
okay. హుహు. okay.
ఆ కొలాబరేషన్ తోటి మేము మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ సపోర్ట్ తోటి మేయర్ మేయర్ గారు అండ్ ఆ రోజుకు ఒక ఏరియా ఎంచుకుంటున్నాము.
హ్మ్. అంటే రోజుకొక ఏరియా ఎంచుకుంటారా మేడం?
మేయర్ గారు, కమిషనర్ గారు అందరూ సపోర్ట్ చేస్తారు.
ఓకే. ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశారు ర్యాబిస్ డే.
ఇవాళ బండ్ల కూడా సెలెక్ట్ చేసుకున్నాము.
హ్మ్. రేపు.
రేపు జల్పల్లిలో ఉంది.
ఓకే.
ట్వంటీ ఎయిత్ ఏమో ఎండింగ్. అది ఎండింగ్ అనేది ఎక్కడ అంటే కేబిఆర్ పార్క్ దగ్గర పెద్ద లెవెల్లో చేస్తున్నాం ఎండింగ్ the.
హ్మ్. ఓకే.
ఆ అక్కడ కూడా అందరూ Pet ఓనర్స్ Dogs తీసుకొని రావచ్చు.
హ్మ్.
సిడిఎం గారు వస్తున్నారు, డైరెక్టర్ గారు అండ్ ఏహెచ్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు, అమలా గారు కూడా వస్తున్నారు. అది కూడా బిగ్గర్ లెవెల్లో ప్రోగ్రామ్ అవుతుంది.
హ్మ్.
అందరూ అక్కడికి తీసుకొచ్చి వ్యాక్సినేషన్ చేయించుకోవచ్చు Dogs కి. ఇప్పుడు స్ట్రీట్ Dogs కి వ్యాక్సినేషన్ చేస్తున్నాం కదండి, వాటిని గుర్తుపట్టడానికి వాటికి గ్రీన్ కలర్ పెడుతున్నామండి బొట్టు దగ్గర.
హ్మ్.
దాన్ని బట్టి గుర్తుపట్టవచ్చు. అది వారం రోజులు ఉంటుంది. ఇది వ్యాక్సినేటెడ్ డాగ్ అనేది అక్కడ తిరుగుతూ ఉంటే పబ్లిక్ కూడా తెలుస్తుంది ఇది మేము వ్యాక్సినేషన్ చేసాము అనే డాగ్. అది కూడా మేము చేస్తున్నాము. అండ్ ఇంకొకటేమో జీపీఎస్ కూడా యూజ్ చేస్తున్నామండి. డబ్ల్యూఎస్ వాళ్ళు జీపీఎస్ కూడా యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ జీపీఎస్ లో ప్రతి డాగ్ కూడా ఎంట్రీ చేస్తున్నాము. దాని ప్రకారమే మేము డేటా తీస్తున్నాం అనమాట.
ఓకే.
ఇప్పటి వరకు మేము మూడు వేల డాగుల పైననే వ్యాక్సినేషన్స్ చేసామండి.
ఇదివరకు చెవు కట్ చేయడం అలాంటివి చేసేవాళ్ళా?
అది ఆపరేషన్ కండి. చౌకట్ చేసేది ఆపరేషన్ ఐడెంటిఫికేషన్.
అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు పట్టుకొని.
చౌకట్ ఉన్న డాగ్ ఏంటంటే ఆపరేటెడ్ వ్యాక్సినేటెడ్ డాగ్ అని అర్థం అండి.
హ్మ్.
అది దాని గురించి భయపడే అవసరం లేదు.
హుహు.
ఒక డాగ్ కరిచింది అంటే వెంటనే మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ డాగు వ్యాక్సినేషన్ అయ్యిందా లేదా, ఆపరేషన్ అయ్యిందా లేదా చూసుకోవాలంటే ఇయర్ నోచ్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇయర్ నోచ్ ఉంది అంటే అది ఆపరేటెడ్ వ్యాక్సినేటెడ్ డాగ్, మనం సేఫ్ సైడ్ లో ఉన్నాము అనేది అర్థం అండి. ఆ Dogs అన్ని రిమూవ్ చేసేయాలనే థాట్ ఎప్పుడు పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం అక్కడ Dogs అన్ని రిమూవ్ చేసేస్తే మనిషి నుంచి వచ్చే చెత్త ఉంటుంది కాబట్టి వేస్టేజ్ మెటీరియల్ గురించి కొత్త డాగ్ రావడానికి చాయిస్ ఉంటుందండి.
హ్మ్.
ఆ కొత్త డాగ్ వచ్చేది ఏంటి అంటే అది డిసీజ్ తీసుకురావచ్చు, రేబీస్ కూడా తీసుకొని రావచ్చు. అందు గురించి మన దగ్గర ఉన్న Dogs ని మనం కాపాడుకుందాము, వాటికి స్టెరిలైజేషన్ చేయించుకుందాము, వ్యాక్సినేషన్ చేయించుకుంటే హెల్తీ ఎన్వైరన్మెంట్ ఉంటుంది, మనము హ్యాపీ ఉంటాము, యానిమల్ ఆల్సో హ్యాపీగా ఉంటుంది. నైన్టీన్ సిక్స్టీ యానిమల్ యాక్ట్ వచ్చింది, ప్రివెన్షన్ ఆఫ్ క్రుయల్టీ కింద నైన్టీన్ సిక్స్టీ యానిమల్ యాక్ట్ ఉందండి. ఆ, ఎవరైనా ఒక డాగ్ ఏదన్నా హింస చేస్తూ అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ గా ఒక డాగ్ బైట్ అయ్యింది. డాగ్ బైట్ అయ్యింది అంటే చాలా మంది ఏం చేస్తారు, అక్కడ Dogs అన్ని కూడా చంపేసేసేయాలి అని అనుకుంటారు. అలా చంపకూడదండి చట్టపరంగాను. ఆ ఏదైతే డాగ్ బైట్ చేసిందో ఆ డాగ్ ని క్యాచ్ చేసి తీసుకొచ్చి అబ్జర్వేషన్ పెట్టాలండి. పెట్టాక ఒకవేళ ఆ డాగ్ టెన్ డేస్ లో చనిపోయింది అంటే రేబీస్ కిట్ తో దాన్ని టెస్ట్ చేస్తారు. చేశాక దానికి రేబీస్ కన్ఫర్మ్ అయ్యింది అంటే అప్పుడు అక్కడ ఉన్న Dogs అన్నిటి కూడా వ్యాక్సినేషన్ చేస్తామండి. కిల్ అందులో మంచి డాగులు కూడా చనిపోవడానికి ఉంటుంది కిల్లింగ్ చేయడంలో. కిల్లింగ్ చేయకూడదు అండి, అది చట్టపరంగా విరుద్ధం అండి. స్టార్ట్ చేసినప్పుడు సర్వే చేసినప్పుడు four thousand four hundred dogs ఉన్నాయండి, అంటే నాలుగు వేల నాలుగు వందల కుక్కలు ఉన్నాయి.
హ్మ్.
అందులో మూడు వేల రెండు వందల తొంభై Dogs చేసామండి మేము.
హ్మ్.
సెవెంటీ ఫోర్ పర్సెంటేజ్ కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ఓన్లీ ట్వంటీ సిక్స్ పర్సెంటేజే ఉంది, అది కూడా త్వరలో కంప్లీట్ చేస్తాము. హ్యాపీలీ చెప్తున్నామండి. అవన్నీ కూడా ఏవైతే స్టెరిలైజేషన్ అయిపోయి ఇయర్ నోచ్ ఉన్నాయో అవన్నీ కూడా వ్యాక్సినేటెడ్, అది గుర్తుపెట్టుకోండి. వాటికే మేము ఈ రోజు రీవ్యాక్సినేషన్ అనేది చేస్తున్నాము. ప్రజలు భయపడొద్దు, ఆల్రెడీ అన్ని వ్యాక్సినేటెడ్ అవుతున్నాయి.